Welcome friends. జీర్ణ వ్యవస్థలో భాగంగా మనము సిలబస్ ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే all systems, organs and organ systems in all organisms including man అని ఇచ్చాడు. అంటే మానవునితో సహా అన్ని జీవులలో, ఇది ఒకటి. రెండవది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న సిలబస్ని ఇంటర్మీడియట్ ఎక్స్టెన్షన్ వరకు చదవమన్నాడు. అంటే జీర్ణ వ్యవస్థను తీసుకుంటే ఇంటర్మీడియట్ స్థాయిలో జీర్ణ వ్యవస్థ గురించి ఏమి ఇచ్చాడు, అలాగే అన్ని జీవుల్లో చూడాలి. కాబట్టి ఖచ్చితంగా మనకి ఇంటర్మీడియట్లో వానపాము యొక్క జీర్ణ వ్యవస్థ, అలాగే బొద్దింక జీర్ణ వ్యవస్థ, కప్ప జీర్ణ వ్యవస్థ, వీటిని అలాగే మనకి సిలబస్లో లే ఇక్కడ ఇవ్వకపోయినప్పటికీ కూడా పర్టికులర్గా అన్ని జీవులలో అన్నాడు. కాబట్టి నెమరు వేసే జంతువుల్లో జీర్ణ వ్యవస్థ, వీటన్నిటిని కూడా ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ దీని నుంచి ఎగ్జామ్లో మనకి బిట్ రాకపోతే నష్టమేమీ లేదు. కానీ ఒకవేళ వీటిలో ఎక్కడి నుంచైనా మనకి బిట్స్ వస్తే గనక, మనం ప్రిపేర్ అవ్వకుండా ఉంటే గనక ఖచ్చితంగా మార్కులు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఈ వానపాము కానివ్వండి, లేకపోతే బొద్దింక కానీ, ఇవి ఒకసారి క్షుణ్ణంగా మనకి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఒక్కసారి ఏ విధంగా ఉంటాయో క్లియర్గా చూద్దాం. ఇందులో భాగంగా so digestive system in earthworm, వానపాములో జీర్ణ వ్యవస్థ. సో వానపాములో కంప్లీట్ డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది. సో కంప్లీట్ డైజెస్టివ్ సిస్టమ్ అంటే పూర్తి జీర్ణ వ్యవస్థ. అంటే దీని అర్థం ఏంటి? నోటితో ప్రారంభమై పాయువుతో అంతమవుతుంది. సో వానపాము జీర్ణ వ్యవస్థకి ఇందులో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రధానంగా ఏంటి అంటే, జీర్ణ వ్యవస్థకి సంబంధించి ఏ ఖండితాలలో ఏ ఏ భాగాలు ఉన్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మనల్ని ప్రశ్న అడిగితే ఎక్కువగా దీని నుంచి అడగడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో మనకి ఏమేం కనిపిస్తాయి అంటే నోరు కనిపిస్తుంది, సో మౌత్. ఇక తరువాత ఆహార వాహిక కనిపిస్తుంది, దీనిని ఆస్య కుహరము కనిపిస్తుంది, ఆస్య కుహరం కనిపిస్తుంది. సో దీనిని మనం బకల్ క్యావిటీ అంటాం. ఇక మూడవది గ్రసని కనిపిస్తుంది, దీనిని మనము ఫారింక్స్ అంటాము. ఇక నాలుగవది ఆహార వాహిక కనిపిస్తుంది, దీన్ని మనము ఈసోఫాగస్ అంటాం, ఈసోఫాగస్. ఇక ఐదవది ఆంత్ర జఠరిక అనే ఒక భాగం కనిపిస్తుంది. దీనిని మనము గిజ్జర్డ్ అంటాము, గిజ్జర్డ్ అంటాం. ఇక దీని తరువాత ఆంత్రజఠరిక తర్వాత జీర్ణాశయం కనిపిస్తుంది, జీర్ణాశయం. సో దీన్ని మనం స్టమక్ అంటాము. ఇక నెక్స్ట్ వచ్చేసి దీనిలో ప్రేగు అనబడే భాగం కనిపిస్తుంది. దీన్ని మనము ఇంటెస్టైన్ అంటాము, ఇంటెస్టైన్ అంటాం. ఇక చివరిది పాయువు. సో దీన్ని మనము యానస్ అంటాము. ఇవి దీని యొక్క జీర్ణ వ్యవస్థలో మనకు కనిపించేటువంటి భాగాలు. ఇక వీటిలో ఏ ఏవి భాగాలు ఎక్కడెక్కడ ఉంటాయి? నోరు కనుక తీసుకుంటే మొదటి ఖండితంలో కనిపిస్తుంది, ఇది ఒక రంధ్రంలాగా ఉంటుంది. ఇక రెండవది కనుక చూస్తే ఆస్యకుహరము, ఇది ఒకటి నుండి మూడు ఖండితాల వరకు కనిపిస్తుంది. ఇక గ్రసని అనేది నాలుగవ ఖండితంలో కనిపిస్తుంది, నాలుగవ ఖండితంలో గ్రసని కనిపిస్తుంది. ఆహార వాహిక అనేది ఐదు, ఆరు, ఏడు ఖండితాలలో ఉంటుంది. ఇక ఆంత్రజఠరిక అనేది ఎనిమిదవ ఖండితంలో ఉంటుంది. ఈ ఆంత్రజఠరిక అనేది లోపల ఖైటిన్తో తయారై ఉంటుంది. ఇది ఆహారాన్ని ముక్కలు చేయడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల దీన్ని మనం ఏమంటాము అంటే పిండి మర అంటాము. ఇంగ్లీష్లో దీన్ని గ్రైండింగ్ మిల్ అనేటువంటి మాట వాడతాము. గ్రైండింగ్ మిల్ అంటాము, పిండి మర లాంటి నిర్మాణం. ఇక జీర్ణాశయము అనేది తొమ్మిది నుండి పద్నాలుగు ఖండితాల మధ్య వ్యాపించి ఉంటుంది. తొమ్మిది నుండి పద్నాలుగు ఖండితాల మధ్య. ఇక ప్రేగు, ప్రేగులోకి వెళ్ళే ముందు జీర్ణాశయంలోనే ఇంకొక ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటి అంటే, మనం గమనించినట్లయితే ఆ వానపాము నేలలో ఉన్న సేంద్రియ కర్బన పదార్థాలని ఆహారంగా తీసుకుంటుంది. అంటే మట్టిని ఆహారంగా తీసుకున్నప్పుడు మట్టిలో ఉన్న సేంద్రియ కర్బన పదార్థాలని ఇది వినియోగించుకుంటుంది. ఈ సేంద్రియ కర్బన పదార్థాలు కలిగిన మట్టిలోని భాగాన్ని హ్యూమస్ అంటాము. ఈ హ్యూమస్లో ఒక ఆమ్లం ఉంటుంది. ఆ ఆమ్లాన్ని మనం ఏమంటాము అంటే హ్యూమిక్ ఆమ్లం అంటాము. హ్యూమిక్ ఆమ్లం అంటాము. ఈ హ్యూమిక్ ఆమ్లాన్ని తటస్థం చేయటం కోసము ఇందులో జీర్ణాశయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రంథులు ఉంటాయి. ఈ గ్రంథులని మనము క్యాల్సిఫెరస్ గ్రంథులు అంటాము. సో ఈ క్యాల్సిఫెరస్ గ్రంథుల యొక్క స్రావాలు ఆ మట్టిలో లేదా హ్యూమస్లో ఉన్నటువంటి హ్యూమిక్ ఆమ్లాన్ని తటస్థం చేయడానికి, న్యూట్రలైజ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇక ప్రేగు తీసుకుందాము. సో ప్రేగును గనక తీసుకుంటే ఇందులో మూడు ప్రధానమైన భాగాలు కనిపిస్తాయి. ఏంటి మూడు ప్రధానమైన భాగాలు అంటే, ఇక్కడ మనం గమనించినట్లయితే పేగు యొక్క అడ్డుకోతని గనక తీసుకుంటే ఈ అడ్డుకోతలో మనకి కొన్ని ఖండితాలలో ఇలా ఒక మడత కనిపిస్తుంది. ఇది పేగు మొత్తం జీర్ణ ఉండి ప్రేగు బాడీ వాల్ కాదు. సో చుట్టూ బాడీ వాల్ అనేది శరీర కుడ్యం అనేది ఇలా ఉందనుకుందాం. సో ఇక్కడ ఈ మడత లాంటి నిర్మాణాన్ని మనం ఏమంటాము అంటే తెలుగులో ఆంత్రావళి అంటాము, ఇంగ్లీష్లో దీనిని టిఫ్లోసోల్ అంటాము, టిఫ్లోసోల్ అంటాం. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే శోషణ ఉపరితల వైశాల్యం పెరుగుతుంది. అంటే the surface area of absorption increases due to typhlosole. ఎట్లాగా? ఏం లేదు, ఒకవేళ ఇది కనుక ఇలా కంటిన్యూగా ఉందనుకోండి, ఈ ఉపరితలంలో ఎంత జీర్ణం అవుతుందో చూడండి. అలాగే ఇలా మడత పడటం వల్ల ఈ ఉపరితలం అంతా ఎక్స్ట్రా వచ్చింది. సో అందులో ఉపరిత దానివల్ల ఎక్కువ శోషణ జరుగుతుంది. కాబట్టి ఈ టిఫ్లోసోల్ అనేది శోషణ ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ టిఫ్లోసోల్ ఆంత్రావళి ఉన్నదా లేదా అనే దాన్ని బట్టి ప్రేగుని మూడు భాగాలుగా విభజించారు. ఒకటి ఆంత్రావళి పూర్వ భాగం, రెండవది ఆంత్రావళి భాగము, మూడవది ఆంత్రావళి పరభాగం. ఇంగ్లీష్లో వీటిని ప్రీ టిఫ్లో సోలార్ అంటాము, దీనిని టిఫ్లో సోలార్ అంటాము, దీనిని పోస్ట్ టిఫ్లో సోలార్ అంటాము. ఇవి ఇందులో మనకు కనిపించేటువంటి భాగాలు. సో వీటిని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ ప్రీ టిఫ్లో సోలార్ అనే భాగము ఇక్కడ పద్నాలుగు కదా, ఇది పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు వ్యాపించి ఉంటుంది. ఇక ఈ ఆంత్రావళి పరభాగం తీసుకుంటే చివరి ఇరవై మూడు లేదా ఇరవై ఎనిమిది వరకు వ్యాపించి ఉంటుంది. ఇరవై మూడు లేదా ఇరవై ఎనిమిది వరకు. అంటే మనము వానపాముని ఇలా కనుక రఫ్గా తీసుకున్నాం అనుకోండి, సో ఇందులో ఉదాహరణకి వంద ఖండితాలు ఉన్నాయనుకోండి, ఈ వంద ఖండితాలలో ఉదాహరణకి ఇది ఇరవై ఐదవ ఖండితము అనుకుంటే ఇప్పుడు ఇరవై ఆరు నుండి ఆంత్రావళి స్టార్ట్ అవుతుంది. ఎక్కడ వరకు వస్తుంది అంటే ఇప్పుడు ఈ సీక్వెన్స్లో వెళ్తుంటే ఇటు వంద వరకు వస్తాము. దీన్ని రివర్స్లో లెక్క పెట్టామనుకోండి, ఎక్కువ అక్కడ నుంచి ఇక్కడ వంద వరకు ఇలా వస్తాం. సో ఇక్కడ నుంచి చివరిది ఇరవై మూడు లేదా ఇరవై ఎనిమిది. సో వెనక నుంచి ఇరవై మూడవది లేదా ఇరవై ఎనిమిదవ ఖండితం వరకు, ఎక్కడి నుంచి ముందు ఇరవై ఆరు నుంచి ఈ వెనక ఇరవై ఎనిమిది లేదా ఇరవై మూడు వరకు, అంటే చివరి ఇరవై ఆరు ఇరవై ఇక్కడ మొదటి ఇరవై ఆరో దాని నుండి చివరి ఇరవై ఎనిమిది లేదా ఇరవై మూడు వరకు వ్యాపించి ఉంటుంది ఆంత్రావళి. కాబట్టి ఆంత్రావళి ఉన్న భాగాన్ని ఆంత్రావళి భాగము టిఫ్లోసోలార్ రీజియన్ అంటాం. సో ఇప్పుడు చూడండి, ఆంత్రావళి పూర్వ భాగమేమో పదిహేను నుంచి ఇరవై ఐదు, ఆంత్రావళి భాగమేమో ఇరవై ఆరు నుండి చివరి ఇరవై ఎనిమిది లేదా ఇరవై మూడు వరకు ఎక్స్టెండ్ అయి ఉంటుంది. ఆంత్రావళి పరభాగం వచ్చేసరికి చివరి ఇరవై మూడు ఖండితాలు లేదా చివరి ఇరవై ఎనిమిది ఖండితాలు అని చెప్తాం. ఇది టోటల్గా మనకి పేగు లేదా ఇంటెస్టైన్ గురించి. ఇక పాయు అనేది చివరి ఖండితంలోకి తెరుచుకుంటుంది. సో ఆ చివరి ఖండితము పాయువుని కలిగి ఉన్న ఖండితాన్ని పాయు ఖండితము అంటాం. ఇక్కడ మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ ఇరవై ఆరవ ఖండితంలోకి తెరుచుకుంటూ, సో ఉదాహరణకి నేను రఫ్గా ఇక్కడ ఇలా వేస్తున్నా, జీర్ణ వ్యవస్థ ఇలా ఉంటే గనక ఇది ఇరవై ఆరవ ఖండితము అనుకుంటే ఈ ఇరవై ఆరవ ఖండితంలోకి తెరుచుకుంటూ ఒక జత అంధనాళాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనము ఆంత్ర అంధనాళాలు అంటాము. ఆంత్ర అంధనాళాలు అంటాము. ఇంగ్లీష్లో వీటిని ఇంటెస్టైనల్ సీకే అంటాము. ఇంగ్లీష్లో వీటిని ఇంటెస్టైనల్ సీకే అంటాము. ఇవి ఇరవై మూడవ ఖండితం నుంచి ప్రారంభమై, అంటే పైన ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఆరులోకి ఓపెన్ అవుతాయి. ఇది టోటల్గా మనకి ఎవరి గురించి అంటే వానపాము యొక్క జీర్ణ వ్యవస్థ. సో నోరు మొదటి ఖండితంలో ఉంటుంది, ఆస్యకుహరము ఒకటి టు మూడు ఖండితాల్లో ఉంటుంది, గ్రసని ఫ్యారింగ్స్ నాలుగో ఖండితంలో ఉంటుంది, తర్వాత ఆహార వాహిక ఐదు ఆరు ఏడు ఖండితాలలో ఉంటుంది, తరువాత గిజ్జర్డ్ ఆంత్రజఠరిక ఎనిమిదవ ఖండితంలో ఉంటుంది, దీన్నే మనం పిండి మర అంటాం. ఇక జీర్ణాశయము తొమ్మిది నుంచి పద్నాలుగు ఖండితాల్లో ఉంటుంది. తర్వాత ప్రేగు, దీన్ని మూడు భాగాలుగా విభజించాము. దేని ఆధారంగా అంటే ఆంత్రావళి. సో ఆంత్రావళి ఇంగ్లీష్లో టిఫ్లోసోల్ అంటాము. టిఫ్లోసోల్ వల్ల కలిగే ఉపయోగం ఏంటి అంటే It increases the surface area of absorption, శోషణ ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇక ఇందులో ఆంత్రావళి పూర్వభాగము పదిహేను నుంచి ఇరవై ఐదు ఖండితాలు, ఆంత్రావళి భాగము ఇరవై ఆరవ ఖండితము నుండి చివరి ఇరవై ఎనిమిది లేదా ఇరవై మూడు ఖండితాల వరకు, ఇక ఆంత్రావళి పరభాగము ఇరవై చివరి ఇరవై ఎనిమిది ఖండితాలు లేదా ఇరవై మూడు ఖండితాలు ఆంత్రావళి పరభాగము అవుతుంది. ఇక పాయువు అనేది, యానస్ అనేది మనకి దీంట్లో చివరి ఖండితంలోకి తెరుచుకుంటుంది. ఇక ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇందులో క్వశ్చన్ అడిగితే ఎలా అడగడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక ప్రశ్నని అడుగుతాను, సో దీనికి మీరు చూడండి. తర్వాత నేను మరో క్వశ్చన్ కూడా చెప్తాను, దానికి మీరు ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫెరిటిమాలో ఆంత్రావళి పరభాగం లేదా పూర్వభాగం రాద్దాం. పూర్వభాగం ఏ ఖండితాలలో ఉంటుంది? Option A, B, C, D. ఇది ఏడు టు తొమ్మిది, ఇది పదిహేను టు ఇరవై ఆరు, నెక్స్ట్ ఇరవై టు నలభై, తర్వాత పద్నాలుగు టు ఇరవై ఎనిమిది. సో ఇందులో సరైన ఆన్సర్ ఏంటి? సో ఖచ్చితంగా పదిహేను టు ఇరవై ఆరు లేదా ఇరవై ఐదు ఖండితాలు. సో ఈ భాగంలో ఉండేది ఆంత్రావళి పూర్వభాగము. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఇదిగో ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నని మీరు గమనించండి. ఈ ప్రశ్నకి సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.